Iron అనేది మన శరీర పెరుగుదలకు కావలసిన అతి ముఖ్యమైన మినరల్. ఈ వీడియోలో ఐరన్ లోపం వల్ల ఆడవాళ్లలో కనిపించే ముఖ్య లక్షణాలు ఏంటో చూద్దాం. ఐరన్ తక్కువగా ఉంటే రక్త ప్రసరణ కూడా తక్కువగా ఉంటుంది. కొందరిలో కాళ్ళు చేతులు చాలా చల్లగా ఉంటాయి. ఆక్సిజన్ సరఫరా తక్కువగా ఉన్నప్పుడు మెదడుకు కూడా ఆక్సిజన్ సరఫరా లోపం ఏర్పడుతుంది. ఇది తీవ్రమైన తలనొప్పి, కొన్ని సందర్భాలలో మైకం కూడా రావచ్చు. శరీరంలో ఆక్సిజన్ సరఫరా తక్కువగా ఉన్నప్పుడు రక్తాన్ని పంపు చేయడానికి గుండె కష్టపడుతుంది. దీనివల్ల గుండె వేగంగా పనిచేస్తుంది. గుండె దడ, గుండె పనితీరులో తేడాలు ఉంటాయి. ఐరన్ లోపం ఉంటే కనిపించే సాధారణ లక్షణాలలో అలసట, బలహీనత ఒకటి. ఐరన్ తక్కువ ఉంటే శరీరంలో కణజాలాలకు, కండరాలకు ఆక్సిజన్ సరఫరా తక్కువ ఉంటుంది. ఇది బలహీనంగా ఉంటుంది. ఐరన్ హీమోగ్లోబిన్ తక్కువ ఉంటే ఆక్సిజన్ సరఫరా కూడా తక్కువగా ఉంటుంది. నడవడం, మెట్లు ఎక్కడం, ఇంటి పనులు మొదలైనవి చేసినప్పుడు ఆయాసం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఐరన్ లోపం ఉన్న మహిళలు ప్రతిరోజు ఐరన్ సప్లిమెంట్ టాబ్లెట్స్ తీసుకోవటం వల్ల, ఐరన్ రిచ్ ఫుడ్స్ అయిన fruits, dark chocolates, broccoli, red meat, leafy vegetables, grains తీసుకోవటం వల్ల iron deficiency anaemia రాకుండా జాగ్రత్త పడవచ్చు.